వైసీపీ పరిస్థితి అయితే పూర్తిగా ఇరకాటంలో పడిందని అంటున్నారు. కేవలం టెక్నికల్ రీజన్స్ ని పట్టుకొని అసెంబ్లీకి గైహాజరయ్యారు. ఏకంగా 15 నెలల కాలాన్ని ఇలాగే గడిపేశారు. మొత్తం 60 నెలల ఎమ్మెల్యేల పదవి కాలంలో పావు వంతు ఈ విధంగా పోయిందన్నమాట. ఇక ప్రతిపక్ష పాత్రని నిర్వహించాలని ప్రజలు తమకు బాధ్యత అప్పగిస్తే వైసీపీ మాత్రం తాము అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాలని కండిషన్ పెడుతుందన్న భావన అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయిందంటున్నారు. ఇక వైసీపీకి అధికార కూటమికి మధ్య రాజకీయాల కంటే కూడా వైరం ఎక్కువ ఉందన్నది అందరికీ తెలిసిందే. ఇక మామూలుగా అయితే హుందాగా రాజకీయాలు సాగితే అధికార పక్షానికి పెద్దగా అభ్యంతరాలు ఉండవేమో. ఇక విపక్ష హోదా ఇచ్చిన తప్పేం లేదని కూడా భావించవచ్చు. కానీ జగన్ తాను సీఎంగా ఉండగా చంద్రబాబు మీద చేసిన వ్యాఖ్యలు కానీ, అటు నుంచి ఇటు నలుగురిని లాగేస్తే మీ విపక్ష హోదా పోతుంది అని మాట్లాడిన దాన్ని కానీ, తీసుకున్న 5 ఏళ్ల వైసీపీ కాలంలో టీడీపీని పెట్టిన ఇబ్బందులు, విమర్శలు చూసినా కూటమి అసలు ఈ ప్రతిపాదనకు అంగీకరించే ఉండదు. మరి అది తెలిసి పట్టుబడ్డం వల్ల 5 ఏళ్లు సభకు దూరంగా ఉండడం తప్ప వేరే ప్రయోజనం అయితే సాధించింది లేదంటున్నారు. ఇక కూటమి పెద్దలైతే తెలివిగా పదే పదే ఈ ఇష్యూని జనంలో పెడుతున్నారు. పైగా అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకుంటున్నారని కూడా అంటున్నారు. ప్రజల సమస్యల కోసం అసెంబ్లీకి రానప్పుడు ఎమ్మెల్యే పదవులు ఎందుకన్న మాట కూడా అంటున్నారు. అంతేకాదు, ప్రతి అసెంబ్లీ సమావేశాల ముందు వైసీపీని పిలుస్తున్నారు. అయితే వైసీపీ వస్తుందని తన మాట వింటుందని కాదు, జనాలకు ఈ విషయం బాగా చెప్పాలని, వారికి వైసీపీ చేస్తున్న తప్పు ఎత్తి చూపాలని. ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతుంది వైసీపీ మీద జనంలో అయితే. అయితే ఈ వ్యతిరేకత బాగా పాకుకుపోయింది జనంలో. అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యేలు వెళ్ళకపోవడం మీద జనాలు కూడా గుస్సా అవుతున్నారట. ఈ నేపథ్యంలో వీటిని మొత్తం పరిశీలించిన మీదట వైసీపీ అధినాయకత్వం ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. తాను తప్ప మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి ఈసారి పంపించాలని జగన్ భావిస్తున్నారు అన్న ప్రచారం అయితే సాగుతుంది. సీనియర్ నేత, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వారికి బాధ్యతలు అప్పగించి సభలో వైసీపీ ఎమ్మెల్యేలు ఉండేలా చూస్తే కనుక ప్రజల వ్యతిరేకత తప్పుతుంది. కూటమి నుంచి కూడా విమర్శలు పెద్దగా ఉండవని ఆలోచిస్తున్నట్టు చెబుతున్నారు. అంతేకాదు, తాను గైహాజరు కావడం ద్వారా తన పంతం నెరవేర్చుకున్నట్లుగా ఉంటుందన్నది కూడా ఆలోచిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ రకమైన ప్రచారంలో ఎంత నిజముందన్నది ఈ నెల 18న మొదలయ్యే అసెంబ్లీ సమావేశాలలోనే తెలియాలంటున్నారు. ఏదేమైనా జగన్ అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలను పంపిస్తే మాత్రం అది కూడా రాజకీయ చర్చకు దారితీసే అవకాశం ఉందని అంటున్నారు రాజకీయ నిపుణులు.